తెలంగాణను ప్రపంచ పటంలో అగ్రగామి నిలిపేందుకు తమ ప్రభుత్వం విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను సిద్ధం చేసిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే తమ ధ్యేయమని స్పష్టం చేశారు. పారిశ్రామికీకరణతో భారీ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యవేక్షణలో పట్టణాల్లో మెరుగైన జీవన ప్రమాణాల కోసం ప్యూర్ క్యూర్ రేర్ మోడల్ ను అమలు చేస్తున్నామని వెల్లడించారు. ఈ విధానంతో పట్టణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధి, జవాబుదారీతనానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. నాడు పోరాడి సాధించుకున్న తెలంగాణను నేడు ఆర్థిక దిగ్గజంగా నిలబెట్టే దిశగా దృఢంగా అడుగులు వేస్తున్నామని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రం అర్బనైజేషన్ చాలా స్పీడ్ గా పెరుగుతాం. దీన్ని గమనించినటువంటి ముఖ్యంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ అర్బనైజేషన్ ర్యాపిడ్ గా జరుగుతున్నటువంటి అర్బనైజేషన్ ని పూర్తి స్థాయిలో కావాల్సిన సమతుల్యతతో కూడిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను కూడా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతోనే cure, pure and rare core urban region ఎకానమీగా ఒక ప్రాంతాన్ని, పెరి అర్బన్ రీజన్ ఎకానమీగా ఇంకొక ప్రాంతాన్ని, అగ్రికల్చర్ రూరల్ అగ్రికల్చర్ రీజన్ ఎకానమీగా రేర్ అంటే ఆగ్రో బేస్డ్ వ్యవసాయ ఆధారితమైనటువంటి పంటలతో కూడినటువంటి పారిశ్రామిక అభివృద్ధి ద్వారా ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి త్రీ జోన్స్ గా ఈ రాష్ట్రాన్ని విభజించి ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఈ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో అభివృద్ధి చెందటమే కాకుండా ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందినటువంటి దేశాలతో పోటీ పడే స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోవాలనే ఆలోచనతో ఈ ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోతున్నాం. దానికి సంబంధించిన గ్లోబల్ సమ్మిట్ విజన్ డాక్యుమెంట్ ను కూడా మనం ఇప్పటికే రిలీజ్ చేసుకున్నాం. సో ఏ గ్లోబల్ సమ్మిట్ లో విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశామో ఆ విజన్ డాక్యుమెంట్ ని ముందుకు తీసుకుపోయే ప్రక్రియలో అత్యంత ప్రతిభావంతంగా ఈ ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తాం. కావలసిన పారిశ్రామికీకరణ, ఉద్యోగ కల్పన కోసం కావలసిన పారిశ్రామికీకరణ, ఆ పారిశ్రామికీకరణకు అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎకో సిస్టమ్ ని అభివృద్ధి చేయటం, వీటన్నిటిని మేలు కలిగితో ముందుకు తీసుకుపోయే ప్రక్రియని మొదలు పెడతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ జిల్లాలో కూడా, ఖమ్మం జిల్లాలో కూడా ఉన్న అన్ని మున్సిపాలిటీస్ ని ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి జిల్లా ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.